మన హైదరాబాద్ లో ఒక బుద్ధిస్ట్ టెంపుల్ ఉందని మీకు తెలుసా? దీన్నే మహాబోధి బుద్ధ విహార అని పిలుస్తారు. ఇది ఈస్ట్ మారేడుపల్లిలోని మహేంద్ర హిల్స్ లో ఉంటుంది. ఈ టెంపుల్ స్టార్టింగ్ లోనే మనకి ఒక బౌద్ధ స్తూపం, దానిపైన బౌద్ధ చిహ్నాలు కనిపిస్తాయి. ఇక్కడ చాలా మంది బుద్ధిస్ట్ మాంక్స్ కూడా కనిపిస్తారు. చూడండి, ఇక్కడ ఈ మాంక్స్ ఈ స్తూపం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. తర్వాత మళ్ళీ పైకి వెళితే ఒక చెట్టు కింద బుద్ధుని విగ్రహం ఉంది. ఈ బుద్ధిస్ట్ మాంక్స్ ఇక్కడ కూడా ప్రేయర్ చేస్తున్నారు. తర్వాత మళ్ళీ టెంపుల్ లోపలికి వెళ్తున్నారు. ఈ టెంపుల్ కొండ పైన ఎండ్ ప్లేస్ లో ఉంటుంది. ఈ టెంపుల్ లోపల మధ్యలో మనకి బుద్ధుని విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ ఈ మాంక్స్ అందరూ ప్రేయర్ ఇంకా మెడిటేషన్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడికి ఎవరైనా వచ్చి మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ గా డైలీ బుద్ధ పూజ అండ్ మెడిటేషన్, సండే ప్రవచనం, books on Buddhism, Buddhism studies, seminars and workshops ఇట్లా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ఈ హిల్ పై నుంచి లొకేషన్ కూడా చాలా బాగుంది. సో మీరు హైదరాబాద్ లో ఉండి ఒక మంచి పీస్ఫుల్ అండ్ స్పిరిచువల్ ప్లేస్ కోసం చూస్తే this is the best place. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ బుద్ధ విహార ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.